ఇటు పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలపై గులాబీ బాస్ kcr మరింత ఫోకస్ పెంచారు. ఇందులో భాగంగా కాసేపట్లో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల కీలక నేతలతో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో ఇరు జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరు కానున్నారు. సమావేశంలో భాగంగా వరంగల్ సభకు జన సమీకరణపై నేతలకు సూచనలు చేయనున్నారు kcr. అదేవిధంగా పార్టీ బలోపేతంపై నేతలతో గులాబీ బాస్ చర్చించనున్నారు. రైట్, కాసేపట్లో గులాబీ boss KCR Erravelli farm house లోనైతే ఇటు హైదరాబాద్ అలాగే రంగారెడ్డి జిల్లాల కీలక నేతలతో భేటీ కానున్నట్టుగా తెలుస్తుంది. మరి భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ శాలిని, బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr ఈరోజు కీలక సమావేశం ఏర్పాటు చేస్తున్నారు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో. అయితే ఈరోజు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకులతోటి kcr భేటీ అవుతున్నారు. పార్టీ రజతోత్సవ బహిరంగ సభ ఏర్పాట్ల పైన ఆ నేతలతోటి kcr చర్చించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే పార్టీ రజతోత్సవ బహిరంగ సభ ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఎలకతుర్తిలో బహిరంగ సభ ఏర్పాట్లకు సంబంధించి ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజలను తరలించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలను ఈ యొక్క బహిరంగ సభకు తరలించాలని ఈ రోజు జరగబోయే సమావేశంలో నాయకులకు kcr సలహా సూచనలు చేస్తారు. అయితే గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి పట్టు ఉంది. గ్రేటర్ హైదరాబాద్ లో, రంగారెడ్డి జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ స్థానాలు, మెజార్టీ స్థానాలు కూడా గెలిచిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఖచ్చితంగా ఈసారి పెద్ద ఎత్తున ఈ యొక్క పార్టీ రజతోత్సవ బహిరంగ సభకు గ్రేటర్ హైదరాబాద్ ప్రజల్ని తరలించాలని kcr నాయకులకు దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా ఇక ఆ వచ్చే నెల నుంచి, అంటే పార్టీ ఈ నెల ఇరవై ఏడు రజతోత్సవ బహిరంగ సభ తర్వాత మే నెల నుంచి సంస్థాగతంగా పార్టీ నిర్మాణం పైన ప్రత్యేక ఫోకస్ kcr చేస్తున్నారు కాబట్టి ఇటు కమిటీల పైన పైన ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు కాబట్టి సో దానిపైన కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ యొక్క పార్టీ రజతోత్సవ బహిరంగ సభకు సంబంధించి అనేక అంశాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలన పైన ప్రజా వ్యతిరేక విధానాల్లో ప్రజల్లో తీవ్ర కాంగ్రెస్ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది కాబట్టి సో గులాబీ పార్టీని తిరిగి మళ్ళా ప్రజలు ఆదరించే అవకాశం ఉన్న నేపథ్యంలో అందుకు అందరూ కూడా సన్నద్ధం అయ్యి ప్రజా సమస్యలపైన ప్రజల్లోనే ఉండి పోరాటాలు నిర్వహించాలని kcr నాయకులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే ఈ బహిరంగ ఈ యొక్క పార్టీ రజతోత్సవ బహిరంగ సభకు సంబంధించి kcr ఉమ్మడి జిల్లా నేతలతోటి వరుసగా సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే అనేక జిల్లాల సమావేశాలు కూడా పూర్తయ్యాయి. నిన్న కూడా చూస్తే మనం ఇటు కరీంనగర్ కు సంబంధించి అదేవిధంగా ఆదిలాబాద్ సంబంధించినటువంటి ముఖ్య నేతలతో కూడా kcr సమావేశం ముగిసింది. అయితే ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకులతోటి సమావేశం అవుతున్నారు. అయితే ఈ సమావేశంలో B R S party working president K T R కూడా పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. అయితే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, సో ఇక మిగిలిన గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ యొక్క సమావేశానికి మరి కాసేపట్లో హాజరవుతారు. ఈ సమావేశం దాదాపుగా మూడు నాలుగు గంటల పాటు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. నిన్న కూడా kcr రజతోత్సవకు సంబంధించినటువంటి సాంగ్ ను పాటను కూడా విడుదల చేశారు. బండి వెనక బండి కట్టి ఆ బీఆర్ఎస్ జెండా పార్టీ అనే ఒక సాంగ్ ను కూడా kcr విడుదల చేశారు. ఈ సాంగ్ ఆ ప్రతి గ్రామ గ్రామాన వెళ్ళి ప్రజల్ని యాక్టివ్ చేసి ఉత్తేజపరిచి తర్వాత ఈ యొక్క బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చే విధంగా ప్లాన్ చేయాలని చెప్పేసి నాయకులకు kcr దిశానిర్దేశం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే తెలంగాణకి రక్షణ కవచం ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని, ఎందుకంటే పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖుకి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించాలని kcr భావిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఏడాది పాటు కూడా ఈ యొక్క వేడుకలు నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది కాబట్టి అందుకు నా kcr ఉమ్మడి జిల్లా నేతలతోటి వరుసగా ఈ యొక్క భేటీ సమావేశాలు అవుతున్నారు.
Right, thank you Saidulu.